పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో జాయింట్ కలెక్టర్ శోభిక పర్యటించారు. స్థానికంగా ఉన్న వైటీసీ కేంద్రాన్ని సందర్శించి రికార్డులను పరిశీలించారు. గర్భిణీ స్త్రీలకు అందుతున్న సేవలను పరిశీలించారు. అలాగే మెరుగైన పౌష్టికాహారాన్ని వారికి అందించాలని సూచించారు. ఆ తర్వాత స్థానిక ఎంఆర్ఓ కార్యాలయాన్ని సందర్శించి రికార్డులను పరిశీలించారు. నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజలకు మెరుగైన సేవలను అందించాలని సూచించారు. అలాగే గుమ్మలక్ష్మీపురం సమీపంలో ఉన్న ఐటీడీఏ కల్చరల్ అండ్ అడ్వెంచర్ పార్క్ను సందర్శించి పక్కనే ఉన్న కోటపాడు గ్రామానికి వెళ్లి అక్కడ పరిస్థితులను సమీక్షించారు. ఆమె వెంట D T Rajendra, I T D A A E Apparao, Y T P Y T C manager Ramu తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇక్కడ మేమే విజిట్ ఎవరికి తెలిపేశారు?
చేశాను మేడం. ఏపీఓ గారికి సెండ్ చేశాను
నో ట్వెల్వ్.
రెండు బ్లాక్లు
ఈ geyser check for solar geyser.
ఈరోజు డ్యూటీలో ఇద్దరే ఉన్నారు మేడం.
Shift డ్యూటీయా?
షిఫ్ట్ డ్యూటీ
పర్మనెంట్ ఎంప్లాయీ అయినా షిఫ్ట్ డ్యూటీయా?
ఇది
అదే ఇది పర్మనెంటే కదా.
అవును మేడం.
ఇక్కడ కూడా క్లీన్ చేస్తారా? సో ఇప్పుడు ప్రతి రూమ్లో ఎన్ని రూమ్స్ ఉంటాయి? ఏమి ఉండాలి? అతన్ని అడగడం కాదు, ఏమి ఉండాలి? నియమం ప్రకారం ఏమి ఉండాలి? ఉంది, నేనే సైన్ చేశాను ఫైల్. వర్షం పడుతుందా? వర్షం పడుతుందా? ఫైవ్ రూమ్స్, ఇది ఒకటే వాష్రూమ్ వస్తుంది. పైన ఏమైనా చేశారా?
పైన పైన మినిమం ఉంది మేడం.
కానీ అది కూడా బాగాలేదు.
లేదు మేడం, ఇది వాళ్ళు దించగానే పై వాళ్ళు బాగా చేస్తారు మేడం. అలర్ట్గా ఎయిటీ పర్సెంట్ వరకు
డబుల్ డోర్ వద్దు, డబుల్ డోర్
సింగిల్ డోర్ విత్
లేకపోతే స్లైడింగ్ మెష్. స్లైడింగ్ మెష్ అయితే ఈజీ ఉంటుంది. At any point of time ఇక్కడ ఎంతమంది ఉంటున్నారు?
ఫ్లక్చువేట్ అవుతుంటారు మేడం.
అదే అందుకనే అడుగుతున్నాను, రఫ్లీ
Twenty six members present count
Twenty six
ఎంతమంది ఉంటారు?
twenty six madam.
Twenty six. ఈరోజు ట్వంటీ సిక్స్, నిన్న
ఈరోజు ట్వంటీ
నిన్న ట్వంటీ సిక్స్ నుంచి మనకి ఇప్పుడు డెలివరీ అయిపోయారు మేడం. ట్వంటీ సిక్స్ అడ్మిషన్ వచ్చింది మేడం, మనకి డెలివరీ.
ట్వంటీ వన్నే ఉన్నారు, ట్వంటీ సిక్స్ అని చెప్తున్నారు.
Twenty six.
Twenty వన్నే ఉన్నారు. ఈరోజు థర్టీన్తే కదా.
మేడం, అంటే డిహెచ్ సిక్స్ మెంబర్స్ వెళ్ళారు కదా మేడం, వాళ్ళకి అడ్మిషన్ అయిపోతే ప్రజెంట్ వేసుకోవడానికి
వాళ్ళ పేరేంటి? వాళ్ళు ఇక్కడ లేరా?
డిహెచ్ ఈరోజు స్కానింగ్కి వెళ్ళారు మేడం.
ఎవరి పేరు?
సరోజిని.
సరోజిని ప్రసంత్ మార్క్ అయ్యింది.
కిల్లాక లక్ష్మి.
ఆల్రెడీ సరోజిని ప్రసంత్ మార్క్ అయ్యింది.